నేత్ర.
సో నేత్ర గురించి నేను మాట్లాడతా బ్రో. నిజంగా నువ్వు ఫస్ట్ నేను మాట్లాడలేదా?
నేత్ర గురించి నాకు ఎక్కువ తెలియదు, నువ్వు మాట్లాడు నేత్ర గురించి.
సో నేత్ర అమ్మాయి ఎవరైతే ఉన్నారో, ఈ నేత్ర అనే అమ్మాయి నాకు 3-4 మంత్స్ బ్యాక్ కన్నా ముందు, అంటే వాళ్ళు విడాకులు ఎప్పుడైతే అయిపోయింది వాళ్ళ భర్తతోని, సో ఈ అమ్మాయి తర్వాత ఒక 2 మంత్స్ తర్వాత మరి ఏమైనా బిగ్ బాస్ వాళ్ళు టీం వాళ్ళు ఏమైనా అప్రోచ్ అయ్యారో తెలియదు, నాకైతే మొత్తానికి తెలియదు. కానీ సడన్గా కరాటే నేర్చుకోవడము, జిమ్ముకి వెళ్ళడము, ప్రాక్టీస్ చేయడము, ఫిట్నెస్ మీద ఎవరైతే ఫోకస్ చేసిందో నాకు ఆ రోజు ఈమె బిగ్ బాస్కి వస్తుంది అనుకున్నాను. 100% కంటెస్టెంట్ ఈమె, 100%.
100%.
కరాటే డౌట్ కానీ జిమ్ పోతుందంటే నేను యాక్సెప్ట్ చేస్తా కానీ
కరాటే వీడియోలు చూపాను నీకు, మిలియన్లో ఉన్నాయి.
అంటే
ఇట్లా ఇట్లా చేసుడు, ప్రాక్టీస్ చేసుడు అంటే బిగ్ బాస్లో అన్ని
అంటే స్టంట్స్ కోసం చేస్తున్నాను.
స్టంట్స్ అంటే బిగ్ బాస్లో ఏ యాక్టివిటీస్ పెట్టినా ఫిట్నెస్ కోసం కదా, ఏ యాక్టివిటీ అండ్ అన్నీ ఉంటుంది.
అవును, బిగ్ బాస్ యాక్టివిటీ కావాలి కదా,
ఓ పేడ పోయడాలు ఉంటుంది, ముత్తులో ఇది పెట్టిన స్ట్రాంగ్ అవ్వడానికి స్పోర్ట్ అది.
అంటే ఫిజికల్గా మెంటల్గా కూడా స్ట్రాంగ్గా ఉండాలి కదా, అట్లా అది కూడా అనుకోవచ్చు.
అంటే బాక్సింగ్ అంటే ఏమనుకుంటున్నాను,
ఫిజికల్గా మెంటల్గా స్ట్రాంగ్ ఉండి నేను గేమ్ చేస్తున్నా.
మైండ్ స్ట్రాంగ్, మెంటల్గా మైండ్ స్ట్రాంగ్ ఉంది కదా బ్రో,
జిమ్కి వెళ్తే మనం మెంటల్గా స్ట్రాంగ్ అవుతాం, ఫిజికల్గా కూడా స్ట్రాంగ్ అవుతాం.
ఫిజికల్గా రెండింటి స్ట్రాంగ్ అవుతాం బ్రో.
జిమ్ మెడిసిన్ తెలుసా, ఒక రకంగా మెడిసిన్ అది.
ఇగో రెండింటికి
మెంటల్ స్ట్రెస్ కూడా మెడిసినే జిమ్, ప్లస్
రెండింటికి.
రెండింటికి రెండింటికి.
100% మెడిసిన్ అది.
ఇప్పుడు నేను ఎంత స్ట్రాంగ్ ఎందుకున్నాను, 9 నేషనల్ ఆడా నేను, ఎందుకు స్ట్రాంగ్ ఉన్నాను? నా మైండ్ సెట్, మైండ్ స్ట్రాంగ్ ఉంటేనే మనము నాకు వచ్చిన ప్రాబ్లమ్స్కి ఎప్పుడో చచ్చిపోను నేను.
అది
కానీ నేను ఎందుకు స్ట్రాంగ్ ఉన్నా అంటే ఈ స్పోర్ట్స్ వల్ల. కాబట్టి ఈ అమ్మాయి మెంటల్గా ఫిజికల్గా కొంచెం ఆ బిగ్ బాస్లో వచ్చే యాక్టివిటీస్ బ్రో అవన్నీ పెడితే ఈమె బూతి మీద గుద్దితే బాగుంటుందని, బిగ్ బాస్ గిప్ప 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 గుద్దితే అప్పుడు బాగుంటుంది నా అభిప్రాయం బ్రో.
స్పోర్ట్స్ వల్ల గుద్దితే నీ రాడ్ గిప్ప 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 ఉంటుంది.
అందుకని ఈ అమ్మాయి ఇవన్నీ నేర్చుకుంటుంది. అప్పుడే అనుకున్నాను బిగ్ బాస్కి వస్తే బాగుంటుంది, ఈ అమ్మాయి మంచి కంటెంట్.
అవును,
ఇంకొకటి ఏంటంటే ఇక్కడ ఒక లాజిక్ ఒకటి మిస్ అవుతున్నాను.
ఏంటిది?
నేత్ర వారధి ఫార్మింగ్, ఈమె నిజమైన రైతు.
నేత్ర. అవును,
బిగ్ బాస్ లో పల్లవి ప్రశాంత్ ప్లేస్ కి రీప్లేస్మెంట్.
లైక్ పల్లవి ప్రశాంత్ లాగా రీప్లేస్మెంట్ ఏమో
ఎందుకంటే నేనైతే ఈ రీతుకు ఒక ఓటింగ్ 2 ఓట్లు ఉంటే నాకు 2 ఫోన్లు ఉన్నాయి కదా, నేత్రకి ఈ రీతుకి వేస్తాను.
కాదు. నేత్ర బాగా మంచి
నేత్ర అంటే ఒక అమ్మాయి ఈ కాలంలో అమ్మాయిలు బతకడం కష్టం బ్రో. అంటే సెన్సిటివ్గా ఉంటారు అమ్మాయిలు అంటే. కానీ ఈ అమ్మాయి సొంతంగా వ్యవసాయం చేయడం,
నేను అమ్మాయి సెన్సిటివా?
కొన్ని వాటర్ ఇవ్వు.
అమ్మాయిలు వ్యవసాయం అంటే అమ్మాయిలు వ్యవసాయం ఎవరు చేస్తున్నారా?
నువ్వు అమ్మాయి సెన్సిటివ్ అంటే ఇక అంతే.
వ్యవసాయం
అట్లే
వ్యవసాయం కష్టపడుతుంది, వ్యవసాయం ఆ అమ్మాయి నిజమైన రైతు. అంటే లాస్ట్ టైం పల్లవి ప్రశాంత్ లాగా ఫ్రాడ్ అయితే చేయదు ఈమె.
అంటే బర్రెలకు కూడా అంతే అంటావా?
మాడు నెక్స్ట్ ఉంది బర్రెల గురించి మాడు.
బర్రెలకు పంచాయతీ తర్వాత ఉంది. కానీ అంటే ఈమె నిజమైన రైతు. అంటే టు బి ప్రాంక్ చెప్పాలంటే ఈమె రైతు సెంటిమెంట్ ఉంటుంది.
ఇప్పుడు అంటే ఇప్పుడు నేను ఒక ఎగ్జాంపుల్ చెప్తా. మరీ పల్లవి ప్రశాంత్, ఏ ఒక నిమిషం ఉండు, ఒక నిమిషం ఆగు బ్రో, నేను ఒక్క నిమిషం చెప్పని.
ఎందుకు ఒక నిమిషం ఒక పాయింట్ యాడ్ చేస్తున్నా అంటే సందీప్ బాల్ విలేజ్ పర్సన్ కాబట్టి, రైతు బిడ్డ కూడా కాబట్టి.
అరే నేను కాదా, నేను సిటీలో పెట్టి పెరిగినా. నిజమే, నాకు 10 ఎకరాల పొలం ఉంది. వాడికి ఏందో అని.
ఇప్పుడు నేను మామూలుగా పల్లవి ప్రశాంత్ అంటే కాంట్రవర్సీ చేయాలని కాదు కానీ ఇప్పుడు పల్లవి ప్రశాంత్ మరీ స్విమ్మింగ్ పూల్ నీళ్ళు పోసి అంత అయితే ఉండదని నా అభిప్రాయం.
కాదు. అంటే పల్లవి ప్రశాంత్ కొంచెం ఆస్కార్ లెవెల్లో జీవించండి బ్రో, నిజం చెప్పాలి.
అట్లా అట్లా నేను అనేది.
లాస్ట్ క్లైమాక్స్ అంత అందరినీ
ఈమెకైతే అది తెలుసు, ఏ నీళ్ళు వాడాలి ఏందనేది అయితే తెలుసు,
ఎక్కడ పోయాలి, ఎక్కడ కట్ చేయాలి, ఏ కోతకు ఏ మందు పెట్టాలి, అలా ఎవడైనా ఎక్స్ట్రా పెట్టిన వాళ్ళకి మందు కొట్టి అనే ఫసక్ అట్ట.
అదైతే తెలుసు. అట్లా నేను అనేది.
అంటే ఈమెకు చాలా మాటలు బాగుంది ఈ అమ్మాయి, ఓకే సూపర్. నాకైతే పల్లవి ప్రశాంత్ ప్లేస్కి రీప్లేస్మెంట్ ఈమె వస్తే ప్రతి పల్లెల్లోకి వెళ్తుంది. ఎందుకంటే ప్రతి ఒక్క రైతు అంటే బిగ్ బాస్ 7 హైలైట్ అవ్వడానికి పల్లవి ప్రశాంత్ అంటారు, ఇది వాస్తవం, మనము నమ్ముతాము. ఇంకొకటి ఏంటంటే ఈమెకి అంటే నిజమైన రైతు అందరు చూస్తున్నారు.
అవును
సో అమ్మాయి పైగా విడాకులైంది, ఆ సెంటిమెంట్ ఒకటి వర్కౌట్ అవుద్ది.
అవును
సో డెఫినెట్గా ఈ అమ్మాయి వస్తే సో చాలా అంటే చాలా బాగుంది, చాలా క్రేజీగా ఉంటుంది నాకు అనిపించింది.
బాగుంది అట్లా.
ఓకే.
అండ్ మనకి.